హుజురాబాద్ నియోజకవర్గంలో సరే 20 ఏళ్ళుగా మేము ఇక్కడ ప్రజల ఆశీర్వాదంతో కొనసాగినాం. ప్రజలు ఏ కారణాల వల్లనో లేదా ఏ కారణాల వల్లనో మా పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇవాళ సంపూర్ణమైన రిజల్ట్ రాలే. దానికి ఎక్కడ మేము, ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు కాబట్టి, ప్రజల ఆశీర్వాదంతో పదవులు వస్తాయి కాబట్టి, పదవులు ఇచ్చేది ప్రజలే కాబట్టి, ప్రజల ఇష్టాయిష్టాల మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి, సరే వాళ్ళు ఇచ్చిన తీర్పును మేము ఆ రోజే చెప్పినాం, శిరసావహించినాం, దాన్ని గౌరవిస్తామని చెప్పినాం. కానీ ప్రజలకి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ పాత పద్ధతిలో మీకు ఎట్లయితే మేము అండగా ఉన్నామో, మీ ఆపదలో సంపదలో అవసరంలో మీకు మీ తోడుగా ఉన్నామో, మళ్ళీ అదే పద్ధతిలో మా పని విధానం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. హుజురాబాద్లో మాకుండేటువంటి పార్టీ ఆఫీస్, మా పార్టీ ఆఫీస్, మా పిఏ ఇక్కడనే ఉంటాడు. మునుపటిలాగానే మీకు ఏ అవసరం ఉన్నా కూడా ప్రభుత్వపరమైన పనులు చేయించడానికి పదవులు కావాలి కావచ్చు కాక, కానీ పదవులు లేకున్నా కూడా ప్రజల అవసరాలు తీర్చగలిగేటువంటి బాధ్యతలో ఉన్న మాలాంటి వాళ్ళకి తప్పకుండా అవి చేయిస్తామని చెప్పి మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇక్కడ 20 ఏళ్ళు ఎన్నడూ వాళ్ళు ఓడిపోలేని వాళ్ళు కాబట్టి, ఏ ఎన్నికలు జరిగినా ప్రజల ఆశీర్వాదంతో మేమే గెలిచాం కాబట్టి, మొట్టమొదటిసారిగా ఈ ఇచ్చిన తీర్పు పట్ల మా వాళ్ళు కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా దాన్ని గౌరవించవలసిన బాధ్యత, మళ్ళీ మనం కొత్త స్ఫూర్తితో పురోగమించాల్సిన బాధ్యత కార్యకర్తలకు ఉంటుంది, నాయకులకు ఉంటుంది. కాబట్టి విజయం వస్తే పొంగిపోడు, అపజయం వస్తే కుంగిపోడు కాకుండా అపజయం వచ్చినా జయం వచ్చినా ఒకే పద్ధతిలో స్పందించాలని, మళ్ళీ మా కార్యకర్తల నాయకులు ప్రజల మధ్యలో ఉండి, ప్రజాక్షేత్రంలో ఉండి, ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యల పరిష్కారంలో ముందు బాగా నిలవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎక్కడ అన్యాయం జరిగినా, అక్రమాలు జరిగినా, దుర్మార్గాలు జరిగినా ప్రజల పక్షాన నిలబడి మీతో పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కష్టపడి పనిచేసిండ్రు, ప్రజలు గొప్పగా ఆశీర్వదించారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.